సింహాచలం గోడ కూలిన ఘటనలో విస్తుపోయే నిజాలు చెప్పిన కాంట్రాక్టర్ చందనోత్సవానికి సమయం తక్కువ ఉంది నేను గూడ కట్టనని చెప్పాను కానీ దేవస్థానం టూరిజం అధికారులు గోడ కట్టమని నా మీద ఒత్తిడి చేశారు ఆరు రోజుల సమయంలో గూడ నిర్మాణం సాధ్యం కాదని ముందే చెప్పాను టెంపరీ గూడ అని చెప్పడంతో పని మొదలు పెట్టాను నాలుగు రోజుల ముందు పని మొదలు పెట్టాం కమిటీ ముందు కాంట్రాక్టర్ లక్ష్మారావు సంచలన నిజాలు కింద నుంచి జరిగిన వర్క్ అన్ని ఉంది కదా టెస్టింగ్ చేశారా న్యూ టెస్టింగ్ ఇక్కడ చేశారు ప్రతిపలా అయిపోయింది అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్ అయితే ల్యాబ్ పెట్టాలి లాబ్ కండిషన్ ప్రకారం లేదా ల్యాబ్ ఏదో లాబ్ ని వాళ్ళు హైర్ చేసుకొని టెస్ట్లు అన్ని వాళ్ళు చేయించాలి ల్యాబ్ హైర్ చేసుకున్నారు ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారు మొత్తం 5 డేస్ టైం సిక్స్ డేస్ జరిగింది సార్ టకిల్లి దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేస్తారు ఈ విండ్కి ఇప్పుడు దగ్గర సార్ అటు వాటర్ ప్రేజర్ ఇటుండి విండ్ ప్రేజర్కి వచ్చిన సార్ దాని చూడండి సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ అయి కట్టాను సార్ ఇది కొద్ది ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ కాదు సార్ అంటే జరిగిన చెప్తాను టైం లేదు సార్ దగ్గర నేను కట్టమైన ఆఫీసాను సార్ పిలుస్తాను ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే అని చెప్పి మీద ఒత్తిడి చేస్తాను ఒత్తిడి కదా చందనొచ్చుంది చేయండి నేను చేశారు కదా డిపార్ట్మెంట్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చంద్రవచ్చని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చే దేవుడి కార్యక్రమం కాదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి చూసారు స్టార్టింగ్ రోజు లేరు కానీ సార్ మిగతా ఉంటారు ఐదు ఆరు రోజులు చేసాను మొత్తం ఎన్ని రోజులు ఒక ఫోర్ డేస్ లో ఆ ఫోర్ డేస్ లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ స్టార్టింగ్ రోజు లేదు సార్ మెస్ట్ అప్పుడు స్టార్ట్ అవ్వలేదు സ്റ്റാർട്ടിംഗ് സാർ വർക്ക് ഡീഗർ തൻ ടൈം മധ്യ എപ്പോഴും ഡീഗർ ചൂച്ചി സ്റ്റാർട്ടിംഗോ ഇരു സാർ ఆ వాళ్ళకి ఎత్తుండడం వరకు నీ వాళ్ళకి ఎడతాం స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్ పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా అలాగా జరిగింది అది జరిగింది ఈ ఒకరవ చేయండి అని నేను అందరూ కూడా చెప్తే నేను చేయండి సార్ ఆర్జీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ కదా అంటే లేదు టెంపరీ కదా చేయండి చేసేది ఈ ఇదేంటంటే సార్ ఈ వరుసం ఒకటి ఇది ఒకటి లేకపోతే అయ్యింది కదా సార్